పార్టీ వదిలి వెళ్లిన నేతలను మళ్లీ తీసుకోవాల్సిన అవసరం లేదన్నది తన అభిప్రాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పష్టం చేశారు. బీఆర్ఎస్ను కాదని బీజేపీలోకి వెళ్లిన నేతల నియోజకవర్గాల్లో ఎన్ని సర్పంచ్ స్థానాలు గెలిచారో చూశాము కదా అని అన్నారు. అసెంబ్లీ ప్రాంగణంలో కేటీఆర్ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. తమ నేతల బలం లేకున్నా బీఆర్ఎస్ కార్యకర్తలు సర్పంచ్లను గెలిపించుకున్నారని చెప్పారు. కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేల విషయంలో న్యాయస్థానంలో పోరాడుతున్నామని, వారితో మాకేం సంబంధమన్నారు. ఆ పది మంది విషయంలో సీఎం మాటలు విడ్డూరంగా ఉన్నాయని, ఏది ఏమైనా పది మంది ఎమ్మెల్యేలు ప్రజల్లో చులకనయ్యారని వ్యాఖ్యానించారు. రాజకీయ నాయకులకు అంతకు మించిన శిక్ష ఏముంటుందని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల నాటికి, సర్పంచ్ ఎన్నికల నాటికి పరిస్థితులు చాలా మారాయన్నారు. అందుకే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టడం లేదని ఎద్దేవా చేశారు. ఫైనాన్స్ కమిషన్ నిధుల కోసమే తప్పనిసరి పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలు అంటున్నారని, మున్సిపల్ ఎన్నికల సమయంలో ఒకరిద్దరు నేతలు అందుబాటులో లేకుండా చేసినా పార్టీ కార్యకర్తలు ఎన్నికలు నడిపిస్తారని కేటీఆర్ వెల్లడించారు.